Welcome to BRK Sanmargam with Lakshmi. So ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు శ్రీ marella ravi sastry గారు. వారిని అడిగి మనకు తెలియని ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించిన రహస్యాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే.
బాగున్నారా గురూజీ?
బాగున్నామ్మా.
అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతూ ఉన్నాయా?
జరుగుతాయి సాధన చేస్తే.
సాధన చేస్తే. మరి మేము అనుకున్న పనులు అనుకున్నట్లు జరగట్లేదుగా. ఎవరైనా కానీ అనుకున్న పనులు అనుకున్నట్లు జరగట్లేదంటే ఏది ఆటంకం కలిగిస్తున్నట్లు? మనకు పనులన్నీ జరగాలంటే ఎలాంటి మంత్రం జపించాలి అసలు?
అంటే అనుకున్న పనులు అనుకున్నట్లుగా కావాలి అంటే వాళ్ళలో ఎనర్జీ అనేది ఒకటి కావాలి. ఎవరికైనా ఒక ఎనర్జీ అనేది ఉంటేనే ఒక ప్రాణశక్తి, మనం తెలుగులో చెప్పుకోవాలంటే ఎగ్జాక్ట్గా ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తి అనేది మనకు ఉంటేనే మనకి అనుకున్న పనులన్నీ అనుకున్నట్లుగా అవుతాయి. ఆ ప్రాణశక్తికి మనకి రావడానికి, ప్రాణశక్తిని పొందడానికి మనకు అనేక మార్గాలు ఉన్నాయి. అందులో మంత్రం ఉంది, యోగం ఉంది, ధ్యానం ఉంది, అలాగే మనం తీసుకునే ఆహార నియమాలు ఉన్నాయి. కొంతమందికి జన్మతః ప్రాణశక్తి పెరుగుతూ ఉంటుంది. మనకి అనేక విధాలుగా సహజంగా మనకి ప్రాణశక్తి అనేది పెరుగుతూనే ఉంటుంది. ఆ ప్రాణశక్తి అనేది ఎంత ఎక్కువగా పెరుగుతూ ఉంటే అంత వాళ్ళకి సహజంగా వాళ్ళ పనులు అనేది అవుతూ ఉంటాయి. అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి, ఒక నది దగ్గరికి వెళ్ళాం, నది మీద నీటి వాటానికి తగ్గట్టుగా మనం మూవింగ్ ఉందనుకోండి పడవ ఆటోమేటిక్గా ఎలా ఉంటుంది, ఎంతో స్పీడ్గా వెళ్తూ ఉంటుంది.
అవును.
అదే నీటి వాటానికి అనుకూలంగా లేకుండా వ్యతిరేకంగా ఉందనుకోండి, చాలా కష్టపడి వెళ్ళాలి. ఎవరికైతే ప్రాణశక్తి ఎక్కువగా ఉంటుందో వాళ్ళు నీటి వాటానికి అనుకూలంగా వెళ్తూ ఉంటారు. ప్రాణశక్తి ఎవరికైతే తక్కువగా ఉంటుందో వాళ్ళకి వ్యతిరేకంగా వెళ్తుంటారు. ఈ ప్రాణశక్తి పెరగడానికి మనకి అనేక విధాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. వాటిల్లో మంత్ర సాధన అనేది ఒకటి. మంత్ర సాధనలో ముఖ్యంగా మనకి ప్రాథమికంగా మనం చూసుకుంటే మనకు అనుకున్న పనులు విఘ్నాలు లేకుండా అవ్వాలి అంటే మనం గణపతి ఆరాధన అంటాం. ఓం గం గణపతే నమః బేసిక్ మంత్ర. ఓకే, ఈ మంత్రాన్ని అదే బేస్ మంత్ర అని కూడా వచ్చు. ఎందుకంటే బేసిక్ మంత్ర అంటే స్టార్టింగ్ మంత్ర, బేస్ మంత్ర అని ఎందుకనంటే అది మూలాధార చక్రానికి అధిపతి గణపతి.
బేస్.
మనకి మూలాధార చక్రం ఎప్పుడైతే మన శరీరంలో సరిగ్గా లేదో ఆటోమేటిక్గా మన సర్వైవల్ ప్రాబ్లమ్స్, మన ఉద్యోగంలో ప్రాబ్లమ్స్ ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఎవరైతే గణపతి మంత్రాన్ని బాగా ఆరాధన చేస్తూ ఉంటారో, గణపతిని ఆరాధన చేసుకుంటారో వారికి రెండు వస్తాయి. ఏంటి? ఒకటి సిద్ధి, రెండోది బుద్ధి.
సిద్ధి బుద్ధి సహిత వినాయకుడు అంటారు మనం.
అవును.
సిద్ధి మనకి ఎప్పుడు కలుగుతుంది? ఒక మంత్రాన్ని మననం చేసుకుంటూ వెళ్తూ ఉంటే, మననం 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 చేసుకుంటూ వెళ్తే కొన్ని ల్యాక్స్ ఆఫ్ టైం జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఆ సౌండ్ వైబ్రేషన్కి మనకు సిద్ధి అనేది కలుగుతుంది. ఆ వైబ్రేషన్ మీద మనకు పట్టు అనేది వస్తుంది. ఆ వైబ్రేషన్ మీద ఎప్పుడైతే పట్టు వస్తుందో ఆ నాడులు యాక్టివేట్ అయి ఉంటాయి. ఆ నాడులు ఎప్పుడైతే యాక్టివేట్ అయి ఉంటాయో ఆ చక్రాలు యాక్టివేట్ అయి ఉంటాయి. ఆ చక్రాలు ఎప్పుడైతే యాక్టివేట్ అయి ఉంటే ఆ పనులు అనేవి జరుగుతూ ఉంటుంది. దానికి తగినట్లుగా ఇంటలెక్చువల్ అంటే మన బుద్ధి కూడా యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మామూలుగా ఒక అమ్మాయి ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మెడికల్ సీట్ వచ్చింది, మెడికల్ కాలేజీకి పంపించాం. ఓ 5 years చదివింది, బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఫిజికల్గా ఏం చేంజెస్ ఉండవు, అంత ముందర ఉన్న అమ్మాయే. కానీ ఆ అమ్మాయి దేంట్లో సిద్ధత్వం సాధించింది? మెడిసిన్ అనే దాంట్లో సిద్ధత్వం. ఎట్లా ఆపరేషన్ చేయాలి, ఎట్లా ఇంజెక్షన్ చేయాలి, వీటన్నిటిలో సిద్ధత్వం. ఎప్పుడు ఏ మెడిసిన్ వాడాలి అనే బుద్ధి యాక్టివేట్ అయ్యి ఉంటుంది. అంటే ఎప్పుడు ఎవరికి ఏ మెడిసిన్ ఇవ్వాలి, ఎవరికి, ఇదంతా ఇంటలెక్చువల్ ప్రాపర్టీ. ఇదంతా కూడా ఫిజికల్ అంటే స్కిల్ ప్రాపర్టీ. ఇది రెండు, ఈ రెండు ఎప్పుడైతే యాక్టివేట్ అయ్యి ఉంటాయో వాళ్ళని దాంట్లో మాస్టర్ అంటారు. అలా మనకి మనం అనుకున్న పనులు అవ్వాలి అంటే మనకున్నటువంటి అడ్డంకులు తొలగిపోవాలి. ఎప్పుడైతే అడ్డంకులు తొలగిపోయినాయో ఆటోమేటిక్గా వారి జీవితం అనేది చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు మట్టి రోడ్డు మీద ట్రావెల్ చేశారు, చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఒక గతుకుల రోడ్డు మీద ట్రావెల్ చేశారు, చాలా కష్టంగా ఉంటుంది. అదే హైవే ఎక్కారనుకోండి, హ్యాపీగా వెళ్ళిపోతారు, చాలా స్పీడ్గా వెళ్తారు.
అవును.
అక్కడ హైవే ఎక్కడానికి కావాల్సినంతా కూడా ఆ బేస్ ఒక మంత్రం పట్టుకొని ఆ మంత్ర సాధన చేసుకొని ఆ మంత్రం కొన్ని లక్షల సార్లు మనం ప్రాక్టీస్ చేయగలిగితే ఆటోమేటిక్గా మనకి అవుతుంది. అంటే మనం దాంట్లో సిద్ధత్వం వైపు వెళ్తాం. దాంట్లో బేస్ మంత్రం మనకి వచ్చేసి మహాగణపతి మంత్ర, దాంట్లో ఓం గం గణపతి నమః. బాగా కానీ మనం చేస్తూ ఉంటే, ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనుకోండి, ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తుంటే గణపతికి 4 లక్షలు సిద్ధి అంటారు. 4 లక్షల సార్లు చేయాలి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మంత్రం తీసుకుని 4 లక్షలు అంటే గణపతి మంత్రాన్ని ఒక గంట సేపు చేస్తే అరౌండ్ 4000 అవుతుంది. 100 అవర్స్. 100 అవర్స్ అంటే రోజుకి ఎంతసేపు, 2 అవర్స్ కేటాయిస్తే 50 డేస్లో అయిపోతుంది.
అవును.
50 డేస్లో ఒక మంత్రం అయిపోతుంది, మంత్రం మీద పట్టు వస్తుంది. అక్కడి నుంచి నువ్వు చేసేదంతా కూడా నీకు ప్లస్ అడ్వాంటేజ్. ఒక 6 నెలల పాటు నువ్వు కేటాయించి సీరియస్గా ఒక మంత్రాన్ని, బేసిక్ మంత్రాన్ని నువ్వు తీసుకొని చేసుకుంటే ఆ మంత్రమే నీ జీవితాన్ని, అంటే నీ జీవితాన్ని నడిపించే ఒక ఇంధనంలా మారుతుంది. అప్పుడు ఆ జీవితం అనేది చాలా స్మూత్గా వెళ్తుంది. ఎప్పుడైతే ఆ మన మెమరీ కాన్షియస్లో, సబ్ కాన్షియస్లో మనకి ఆ యొక్క చైతన్యం మనకి యాడ్ అయ్యేంత వరకు, ఆ ప్రాణశక్తి యాడ్ అయ్యేంత వరకు, ఆ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ యాడ్ అయ్యేంత వరకు మనం ఆ సాధన చేయాలి.
అవును.
చేసినప్పుడు మాత్రమే ఆటోమేటిక్గా అది మనకి వస్తుంది. వచ్చినప్పుడు అడ్డంకులు లేకుండా మనం ముందుకెళ్తాం.
ఎస్.
కాబట్టి మనకి జీవితం ఎప్పుడైనా స్మూత్గా ఉండాలంటే మీకు నచ్చిన దైవం, నేను ఫర్ ఎగ్జాంపుల్ గణపతి చెప్పాను, మీకు ఇష్టమైన దైవాన్ని, ఇష్టమైన ఎనర్జీని ప్రేయర్ చేసుకుంటూ హ్యాపీగా, కొంతమందికి లలిత అమ్మవారి ఇష్టం కావచ్చు, కొంతమంది ఆ ప్రేయర్ని సిన్సియర్గా ఒక 6 months to 1 year చేయగలిగితే ఆటోమేటిక్గా మీ జీవితంలో చాలా వరకు ఉన్న బేసిక్ అడ్డంకులు, బేసిక్ కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒక హౌస్ వైఫ్కి ఏం కష్టాలు ఉంటాయి? ఇంట్లో ఫైనాన్షియల్ బాగుండాలి, కొద్దిగా ఫైనాన్షియల్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి, భర్త మాట వినాలి, పిల్లల మాట వినాలి, అందరు హెల్తీగా ఉండాలి. ఇదే కదా ఒక హౌస్ వైఫ్కి. దీనికి ఏదో ఒకటి సాధన చేశారనుకోండి అయిపోయింది. అలాగే ఒక హస్బెండ్ ఉన్నాడు, తనకేంటి, భార్య బాగుండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, ప్లస్ తన ఉద్యోగ జీవితం బాగుండాలి, తన ఆరోగ్య జీవితం బాగుండాలి. దానికి ఒక సాధన పట్టుకొని చేసుకోండి. అలాగే ఒక స్టూడెంట్ ఉన్నాడు, ఒక సరస్వతి అమ్మవారిని పట్టుకొని సాధన చేశారనుకోండి, అమ్మవారిని హ్యాపీగా వాళ్ళు ఎడ్యుకేషన్లో ముందుకెళ్తారు. అలాగే ఒక వ్యాపారి ఉన్నాడు, వ్యాపారికి గణేశుడు కానీ లక్ష్మీ గణపతి కానీ లేకపోతే లక్ష్మీదేవిని కానీ పట్టుకొని ముందుకెళ్తే హ్యాపీగా వాటిల్లో ముందుకెళ్తారు. అట్లా మనకి ఎన్నో రకాల సాధనలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. వీటిని ఎవరికి ఏది సూటబుల్ అనేది సరైన గురువు దగ్గరికి వెళ్తే వాళ్ళు సజెస్ట్ చేస్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు అడ్డంకులు లేని ఒక హైవే మీద వెళ్ళేలాంటి స్మూత్ ట్రావెల్ అవ్వడానికే, జీవితం సుఖమయంగా వైభోగమయంగా అవ్వడానికే మనకున్నటువంటి యోగ మార్గాలు కానీ మంత్రశాస్త్రాలు కానీ అన్నీ ఉన్నాయి. దాన్ని ఉపయోగించుకుంటే హ్యాపీగా వెళ్తారు.
అవును.
నేను కాళ్ళ మీద నడిచి వెళ్తాను, కారు ఎక్కను అంటే వాళ్ళ ఇష్టం. ఓకే, కారు కాదు ఫ్లైట్ ఎక్కుతానంటే వాళ్ళ ఇష్టం. అన్నిటికీ మన దగ్గర సైన్స్ ఉంది, స్పిరిచువల్ సైన్స్ ఉంది. ఆ సైన్స్ను వాడుకుంటే చాలా బాగుంటుంది.
ఎస్, ఖచ్చితంగా గురూజీ. సో అయితే గాయత్రి మంత్రము అంటే గాయత్రి మంత్రం జపించినంతనే, గాయత్రి మంత్రం మనం విన్నంతనే కూడా మనకి కష్టాలు తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. అంటే దీనికి నిష్టలు ఏమైనా ఉంటాయి?
అసలు గాయత్రి మంత్రం అంటే ఏంటి? గాయత్రి మంత్రం ఏం చేస్తుంది? చాలామందికి గాయత్రి మంత్రం చాలా పరమ పవిత్రమైంది. ఉపనయనం జంజమేసుకునేటప్పుడు వారికి ఉపనయన ప్రక్రియ చేసి తండ్రి నుంచి మనకి అందేటటువంటి గొప్ప శక్తి గాయత్రి మంత్రం. పూర్వకాలంలో అయితే మనకి కొన్ని వందల సంవత్సరాల క్రితం స్త్రీలకు కూడా ఉపనయన ప్రక్రియ ఉంది, స్త్రీలకు కూడా జంజాలు ఉన్నాయి. మనకి ఈ ఔరంగజేబు ఈ కల్చర్ వచ్చిన తర్వాత జంజం ఉన్న వాళ్ళకి అందరికీ ట్యాక్సులు అనే కాన్సెప్ట్ వచ్చిన తర్వాత స్త్రీలు జంజాలు తీసేశారు. ఇప్పటికీ మీరు ఉత్తరాఖండ్ ఇటు ప్రదేశాలు, హరిద్వార్ ఇట్లాంటి ప్రదేశాలకు వెళ్తే ఆడవాళ్ళకి అందరికీ జంజాలు ఉంటాయి.
ఓ.
ముఖ్యంగా గాయత్రి పరివార్లో పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారు స్థాపించినటువంటి గాయత్రి పరివారం ఇప్పుడు శాంతికుంజ్ హరిద్వార్లో ఉంది. వారి శిష్యులందరికీ ఆటోమేటిక్గా జంజం అనేది అమ్మాయిలకు కూడా ఉంటుంది. దానికి వాళ్ళకుండే స్పెషల్ నియమాలు, వాళ్ళకుండే మంత్లీ సైకిల్స్ని బట్టి సైకిల్స్ అయిపోయిన తర్వాత జంజం మార్చుకోవడాలు, ఇవన్నీ కొన్ని ప్రాసెస్ ఉన్నాయి. కానీ ఓవరాల్గా చూసుకుంటే అందరూ జంజం వేసుకునే వాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ జెంట్స్కే ఉపనయనాలు చేస్తున్నారు, లేడీస్కి ఉపనయనాలు మన సౌత్ ఇండియాలో చేయటం లేదు. అయితే గాయత్రి మంత్రం అనేది ముఖ్యంగా జెంట్సే చేయాలి అనేది మనకుంది. కానీ పండిత శ్రీరామ శర్మాచార్య గారు రాసినటువంటి వారి యొక్క గాయత్రి సాధన, గాయత్రి పరివారం మూల పుస్తకాలు 3 వాల్యూమ్స్ ఉంటాయి. వాటిల్లో ఎక్కడా కూడా మనకి గాయత్రి మహావిజ్ఞానం వాటి పేరు 1 part 1 part 2 1, దాంట్లో ఎన్నో కోట్స్ ఇస్తారనమాట. విశ్వామిత్రుడు, గర్గి, వీళ్ళందరూ ఋషులు అనమాట. వాళ్ళు స్త్రీలకు ఎట్లా చెప్పారు, ఎక్కడి నుంచి వచ్చింది అని, ఆడవాళ్ళు కూడా గాయత్రి చేయవచ్చు, దీనికి పెద్ద ఉంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనం టక్మని చెప్పినప్పుడు ఆడవాళ్ళు చేయొచ్చా, ఎందుకు చేయకూడదు, చేయొచ్చు చేయకూడదు, ఇవన్నీ కూడా చాలా కాంట్రవర్షియల్స్ అవుతాయి. అయితే గాయత్రి కానీ ఏ మంత్రం కానీ చేయాలి అనుకుంటే వాళ్ళు ప్రాతకాలాన్ని స్నానం చేసి శుచిగా ఉండి మనం చేసుకునే ప్రదేశం అంతా కూడా నీట్గా ఉంటూ, కొద్దిగా నీట్గా ఉంటూ, వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండి, ఎటువంటి సౌండ్స్ లేని పరిస్థితుల్లో, ఎటువంటి సౌండ్స్ కానీ డిస్టర్బెన్సెస్ కానీ లేకుండా ఉన్న ప్రదేశాలు చూసుకొని సాధన చేసుకుంటే చాలా మంచిది. దాంట్లో మనకి ఇంట్లో కూర్చొని సాధన చేసుకుంటే ఒక ఫలితమని, అలాగే కొద్దిగా దైవస్థానాలు టెంపుల్స్లో కూర్చొని సాధన చేస్తే ఒక ఫలితం ఉంది. అలాగే మనకి బయట నదీ ప్రాంతాల్లో కూర్చొని చేయటం ఒకటి, తీర్థ ప్రదేశాల్లో కూర్చొని చేస్తే ఒకటి, అలాగే మనకి సముద్ర తీరంలో కూర్చుంటే ఇంకా ఫలితాలు అంటే దాని పర్సంటేజీలు పెరుగుతూ వెళ్తాయి. సో ఎక్కడ కూర్చున్నా ప్రశాంతంగా కూర్చొని సాధన చేసుకుంటూ ఉంటే మనకి గాయత్రి మంత్రం ఉంటుంది. గాయత్రి మంత్రం చేస్తే ఏమవుతుంది, మన బుద్ధి ప్రచోదనం అవుతుంది. ఈ బుద్ధి అంటే మనకి ఇంటలెక్చువల్ అంటే మన కాన్షియస్నెస్, చైతన్యం పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే చైతన్యం పెరుగుతూ ఉంటుందో, బాగా ఎక్కువగా చైతన్యం పెరుగుతూ ఉంటే ఆ చైతన్యం వల్ల ఏం జరుగుతుంది అంటే ఇతను రోజు రోజుకి ఫస్ట్ డే గాయత్రి మంత్రం చేసినప్పుడు వాళ్ళకి అంత తేడా తెలియదు, సెకండ్ డే తెలియదు, ఒక 6 నెలల తర్వాత ఆటోమేటిక్గా పక్కన వాళ్ళు గుర్తిస్తారు. ఆ గుర్తించడం అనేది తెలియకుండానే జరుగుతూ ఉంటుంది. ఒక ఎట్లా అంటే వాళ్ళు మాట్లాడే మాట తీరు మారుతుంది, వాళ్ళ మాటల్లో స్పష్టత, ఆలోచనలో స్పష్టత, ఇవన్నీ మారుతూ ఉంటాయి. వాళ్ళు ఏదైనా చేసేటప్పుడు ఇక్కడ ఓకే ఇది చేస్తే తప్పేమో అని ఒక సెన్స్, సిక్స్త్ సెన్స్ వాళ్ళకి పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా మనం చూసుకుంటే గాయత్రి మంత్రం చేసేటప్పుడు ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతూ ఉంటాయి. మొదటి రోజే ఏది రాదు, కానీ క్రమేపీ క్రమేపీ సాధన చేసుకుంటూ వెళ్తూ ఉంటే చాలా సత్ఫలితాలు రావటం అనేది గాయత్రి సాధనలో మనం చూడొచ్చు.
ఎస్, అంటే ఎవరైనా చేయొచ్చా గురూజీ? ఏజ్తో సంబంధం ఉంటుందా?
అంటే సాధారణంగా నామజపంలాగా ఎవరైనా చేయొచ్చు, హ్యాపీగా అమ్మాయిలు చేయొచ్చు, అబ్బాయిలు చేయొచ్చు, పెద్దవాళ్ళు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు. ఇదంతా కూడా ఎవరు చేసినా కానీ వాళ్ళకి ఏంటి అంటే ఒక ఆరా ప్రొడక్షన్. మననాత్రాయతే ఇది మంత్ర, శరీరాన్ని రక్షించేది ఒక మంత్రం, అంటే ఒక రక్షణ కవచంలాగా ఈ మంత్రం అనేది హెల్ప్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ రక్షణ కవచం అనేది మనకి ఎప్పుడైనా సరే మనకి ఇబ్బందులు జరుగుతున్నప్పుడు మనకి రక్షణ కలుగుతూ ఉంటుంది. మీకు దీంట్లో నాకు ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఒక ఆయన కారులో వెళ్తూ ఉన్నారు. ఆయన మంచి ఉపాసకులు, బాగా చేస్తూ ఉంటే ఎవరో ఉన్నట్టుండి ఏదో బాగలేదు, ఏదో అనీజీగా అనిపించి కారు ఆపమన్నారు. అంటే ఈయన స్లో ఆపమంటే డ్రైవర్ స్లో చేశారు ఆపడానికి. ఈ లోపల వేరే కారు పక్క నుంచి వెళ్ళింది. ఆ కారు పోయేసి ముందర ఉన్నటువంటి ఒక లారీలో నుంచి ఈ గడ్డి ఉంటుంది కదా మనకి, వరి గడ్డి, ఆ తాడు తెగి కింద పడింది గడ్డి. ఇది పోయేసి దాంట్లో కొట్టుకొని బోల్తా పడింది. పెద్దగా డ్యామేజ్ ఏం కాలేదు. ఈయనకి ఒక సెన్స్ పనిచేసి ఎందుకో స్లో అవ్వాలనిపించింది.
కాపాడుతుంది అట్లా.
స్లో అవ్వాలనిపించింది. ఈయన స్లో అయ్యారు, పక్కన కారు ముందుకు వెళ్ళిపోయింది. ఆ లారీలో నుంచి ఏం లేదు, పెద్ద అదే అక్కడ వరిగడ్డి ఉంది కాబట్టి కారు ఏమైంది, ఉరక స్కిట్ అయ్యి రౌండ్ కొట్టేసి ఆగిపోయింది. కొద్దిగా చిన్న చిన్న చిన్నవి జరిగాయి.
అవును
కానీ అదే వేరే మెటీరియల్ ఏంటే పెద్ద డ్యామేజ్.
అవును.
ఇలా మన సెన్స్ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఎక్కడన్నా ఏదన్నా ఉంది ఇబ్బంది జరిగేటట్టుంది, ఒక 5 నిమిషాలు ఆగెళ్దాంలే అనిపిస్తుంది. లేకపోతే వేరే రూపంలో మనకి మనుషుల్ని కాపాడుతూ ఉంటారు. అలాగే మీకు ఒకటి ఇన్సిడెంట్ చెప్తాను, నాకు పర్సనల్గా జరిగింది. కేదార్నాథ్ వెళ్ళినప్పుడు కేదార్నాథ్లో నేను ఒక 1 వీక్ ఉన్నాను. 1 వీక్ ఉన్న తర్వాత హ్యాపీగా ఉన్నాను. ఒకరోజు ఉదయాన్నే వర్షం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే ఎందుకో తెలియకుండా ఆర్మీ వాళ్ళని పోయి అడిగా, న్యూస్ ఏంటి, వెదర్ రిపోర్ట్ ఏంటి, ఎన్ని రోజులు ఉంటుందని. అంటే వాళ్ళు అన్నారు 3-4 డేస్ ఉండొచ్చు వర్షము, అంటే పైకి ఫుడ్ అది సప్లై ఉంటుందంటే కొద్దిగా కష్టమేను అని చెప్పారు. ఎందుకైనా మంచిదని మరుసటి రోజు మార్నింగ్ బయలుదేరితే పైనుంచి గుర్రాలు లేవు, హెలికాప్టర్ బై వాక్ నడుచుకుంటూ వచ్చాం. కిందకి వచ్చిన తర్వాత ట్విస్ట్ ఏంటంటే మేము కిందకి వచ్చాం, మేము వచ్చిన తర్వాత ఒక 15 మంది 20 మంది వచ్చారు. గేట్ క్లోజ్, కేదార్నాథ్ మొత్తం క్లోజ్ చేసేసారు.
ఓహో.
ఓ
పైన వర్షం ఎక్కువ అయిపోయింది.
గ్రేట్.
సో అప్పటికి అలా అనిపించి మనం చేస్తాం.
అవును,
చేసింది ఎలా అంటే మన సాధనా బలం మనకి ఆ టయానికి
అంతే రక్షిస్తూ ఉంటుంది.
బలంగా అనిపించి అలా మనకి చేయిస్తుంది. అది ధ్యానం కావచ్చు, మంత్రం కావచ్చు, ఏదైనా కావచ్చు. నువ్వు చేసే సాధన నీ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్, ఉన్నత చైతన్యం అనేది ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఇటువైపుకి డైవర్ట్ చేస్తూ ఉంటుంది. నడుచుకుంటూ వచ్చాము దాదాపులో 14 కిలోమీటర్ గౌరీకుండ, అక్కడి నుంచి సోనప్రయాగ్ 6 కిలోమీటర్స్, 14 + 6, అక్కడి నుంచి పార్కింగ్ ప్లేస్ 2, అంటే దాదాపులో వచ్చేసరికి మీకు 22-23 కిలోమీటర్స్ బై వాక్ వచ్చేసాం. వెహికల్ ఎక్కేసరికి హెలికాప్టర్లు లేవు, క్లైమేట్ చేంజ్ అయింది, అన్ని మేఘాలు, పైన మంచు కుదుస్తుంది, పైన వర్షం పడుతుంది. మంచు వర్షం కాంబినేషన్ అంటే చాలా డేంజర్.
అవును.
ఎందుకంటే మనకి ఏదన్నా మెడిసిన్ కావాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. హ్యాపీగా మనకి ఇట్లాంటి సిస్టమ్స్ అనేది మన సాధనలో ఎప్పుడు మనకి హెల్ప్ చేస్తూ ఉంటుంది.
ఎస్, అంటే అందుకే దైవారాధన అనేది ఖచ్చితంగా చేయాలి. ఎస్. అయితే గురూజీ, ఇప్పుడు చాలామంది గత జన్మ రహస్యం తెలుసుకోవాలి, గత జన్మలో నేను ఎవరో తెలుసుకోవాలి అంటారు. కొందరికైతే అప్పుడప్పుడు ఇది ఎప్పుడో జరిగిందిలే అనిపిస్తూ ఉంటుంది. అది గత జన్మ తాలూకు వచ్చిన జ్ఞాపకమేనా? ఆ రహస్యం మనం ఏమైనా తెలుసుకోవచ్చా?
గత జన్మలు తెలుసుకోవటం వల్ల ఇది క్రేజీగా అయిపోయింది, కానీ గత జన్మలు తెలుసుకోవడానికి అనేక పద్ధతులు ఉన్నాయి. మనకి సర్వసాధారణంగా ఇప్పుడు మీరు చెప్పినట్లే కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఆల్రెడీ మనకు చూసామని, ఆల్రెడీ ఈ ప్లేసులకు వచ్చామని అనేసి అనిపిస్తూ ఉంటుంది. అలాగే కొంతమంది వ్యక్తుల్ని బాగా కలిసినప్పుడు వీళ్ళతో ఎప్పటి నుంచో పరిచయం ఉందని ఇటువంటి స్మృతులు కొన్ని కలుగుతూ ఉంటాయి. అలాగే గత జన్మల మీద రీసెర్చ్ చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడు మనకి రీసెంట్ డేస్లో మనకి చెప్పాలి అంటే కల్పనా చావ్లా గారు మళ్ళీ రీబోర్న్ అయ్యారనేసి ఒక న్యూస్ మనకి, చిన్న పాపగా మళ్ళీ ఒక 5-6 ఏళ్ళ పాప ఆమె చేసిన యాక్టివిటీస్ అన్నిటిని గురించి చెప్తుంది అనేసి నేను కూడా మొన్న రీసెంట్గా ఏదో వీడియోలో కూడా చూశాను.
అవును.
అలా చాలామందికి గత జన్మ స్మృతులు అనేది రావటం అనేది జరుగుతుంది. అయితే ఇది అవసరమా లేదా,
తెలుసుకోవడం.
తెలుసుకోవడం అవసరమా లేదా అంటే తెలుసుకోవడానికి అనేక పద్ధతులు ఉన్నాయి. మనం జాతకం చూసినప్పుడు మన జ్యోతిష్య శాస్త్రంలో మనకి కర్మ ఎక్కడి నుంచి వచ్చింది, పూర్వజన్మ కర్మ, ఈ కర్మని ఎట్లా మనకి క్లీన్ చేసుకోవాలి, మనం ఏం చేస్తే ఈ జన్మలో పుట్టామనేది జ్యోతిష శాస్త్రం ప్రకారం తెలుసుకోవచ్చు.
ఓ, తెలుసుకోవచ్చు.
తెలుసుకోవచ్చు. ఇప్పుడు నీకు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ భార్యాభర్తల మీద గొడవ జరుగుతుంది, వాళ్ళకి శుక్రుడు బాగుండడు.
శుక్రుడు బాగుండడు. శుక్రుడు బాగుండడు అంటే శుక్రుడు ఓకేనా, శుక్రుడు బాగుండడు అంటే ఆ శుక్రుడు పోవటం అనేది రీజన్ ఏంటి అంటే వాళ్ళకి పూర్వజన్మలో కానీ ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఫ్యామిలీలో వాళ్ళు డిస్టర్బ్ చేసి ఉంటారు. ఆ డిస్టర్బ్ చేసిన ఇండికేషన్ ఇక్కడ శుక్రుడు రూపంలో చూపిస్తుంది.
ఓకే.
అదే స్త్రీ తాలూకు కర్మ అంటాం మనం. ఏంటి స్త్రీ కర్మ ఉందయా అంటాం. లేకపోతే వాళ్ళకి ఎంత చేసినా సుఖం అనేది ఉండదు. శుక్రుడు సుఖానికి ఇండికేషన్, సుఖ సౌఖ్యాలకు ఇండికేషన్. వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఉండదు, ఎంటర్టైన్మెంట్ ఉండదు. ఏదైనా సినిమాకి వెళ్దాం అనుకుంటే ఆ రోజే బాస్ ఫోన్ చేస్తాడు, లేకపోతే ఎక్కడికో ట్రిప్ వెళ్ళాలనుకుంటారు ఆ రోజే ఉండరు, టయానికి తినలేరు, టయానికి నిద్రపోలేరు. ఇదంతా శుక్రుడు ప్రాపర్టీ. ఇదేమవుతుంది, ఎవరికో ఏదో ఒక జన్మలో వాళ్ళు కావాల్సిన సుఖాన్ని, అంటే వాళ్ళ దగ్గర పనిచేసే వ్యక్తికో లేకపోతే వాళ్ళ సిస్టర్కో ఎవరికో ఒకరికి, వాళ్ళ రిలేషన్స్ ఎవరికో ఒకరికి వాళ్ళ జీవితాల్లో సుఖాన్ని తీసేస్తే ఇక్కడ వీళ్ళ జీవితంలో సుఖం ఉండదు. అలాగే ఒక బుధగ్రహం ఉంది. ఈ బుధగ్రహం బాగాలేకపోతే వీళ్ళకి లెక్కలు రావు సరిగ్గా, జ్ఞానం ఉండదు, ఎక్కువ లాజికల్ మైండ్ పనిచేయదు, ఇటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎప్పుడైతే ఇటువంటి పరిస్థితులు బాగా కనిపిస్తూ ఉన్నాయో వాళ్ళకేంటి, పూర్వజన్మలో ఎవరో ఒకరు ఎడ్యుకేషన్ని దూరం చేశారు. సో వాళ్ళకి ఇక్కడ రెమెడీ ఏంటి అంటే వాళ్ళు రైట్గా కానీ ఇప్పుడు కలిశారనుకోండి, మనము వాళ్ళు పూర్వజన్మలో ఎడ్యుకేషన్ని దూరం చేశారు కాబట్టి ఇక్కడ మనం ఏం చెప్పాలి, ఒక 20 మందికో 30 మందికో కొద్దిగా నోట్బుక్లు ఇమ్మనో దానం చేయమనో ఇట్లాంటివి చెప్తూ ఉంటే ఆటోమేటిక్గా అది అంటే ఆ కర్మ కొంతవరకు అంటే దానికి రివర్స్ కర్మ చేయడం వల్ల అవుతుంది. అలాగే శుక్రుడు వాడికి సుఖమే లేదు, సుఖము లేదన్నప్పుడు చిన్నపిల్లలకు చాక్లెట్లు ఇవ్వడం, ఆడపిల్లలకు వస్త్రదానం చేయడం, ఇట్లాంటివి చేస్తే ఒక ఆడపిల్ల ద్వారా వచ్చిన కర్మ నలుగురు ఆడపిల్లలకి దానం చేస్తే పోతుంది. ఇప్పుడు కుజదోషం ఉంది, ఎవడో పెళ్లి జీవితంలో ఏళ్ళు పెడితేనే ఇక్కడ కుజదోషం అనేది వస్తుంది.
ఓ.
ఎవడో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అక్కడ జీవితంలో డిస్టర్బ్ చేస్తేనే ఇక్కడ కుజదోషం వస్తుంది. ఎవడో ఇంకా అట్లానే ఉంది, ఏదో దేవస్థానం సొమ్మును లేకపోతే ఏదో ఒక గురువును ఇబ్బంది పెడితేనే ఇక్కడ గురు దోషంగా వస్తుంది. అలాగే ఎవరో పని వాళ్ళని బాగా ఏడిపించుగా తిని పని వాళ్ళకి సరిగ్గా డబ్బులు ఇవ్వకుండా ఫుడ్ పెట్టకుండా ఉంటే వాడికి శని దోషం కింద వచ్చి కూర్చుంటాడు. దోషాలు నువ్వు పుట్టుకతో రావు, నువ్వు చేసిన దాంతో వస్తాయి. ఏళ్ళనాటి శని వచ్చిందనుకోండి, అబ్బా శని వచ్చింది శని వచ్చింది, శని కర్మఫల దాత. నువ్వు చదివిన దానికి మార్కులు ఇవ్వడానికి వచ్చాడు ఆయన. పరీక్షలు రాసిన వాడికి రిజల్ట్స్ మార్కులు ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాయి.
అవును.
నువ్వు పరీక్ష రాసేటప్పుడు బాగా రాస్తే అయిపోయా. నీ జీవితంలో నువ్వు సత్ప్రవర్తనతో సద్బుద్ధితో 10 మందిని అబ్బా పలాని వాడు మంచివాడు అనే భావంతో జీవిస్తూ ఉన్నావు అనుకోండి, ఆటోమేటిక్గా నీకేమైపోయింది జీవితం ఎక్కడికో వెళ్ళిపోతుంది. అదే లేదనుకోండి రివర్స్లో నెగిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది.
అవును.
ఇది జాతకం ప్రకారం. అలాగే పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అనే ఒక థెరపీ ఉంది. ఆ థెరపీ ప్రకారం మళ్ళీ ఏమవుతారు, డీపర్ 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 మెడిటేషన్లో డీపర్గా తీసుకెళ్ళి మనకి ఆ సైకిక్ స్టేట్లో వాళ్ళు సబ్ కాన్షియస్ కనెక్ట్ చేసి పాస్ట్ లైఫ్స్ చూపిస్తారు. ఇది తెలుసుకోవడం వల్ల చాలామంది ఎక్స్పెరిమెంటల్ చేశారు, చాలామంది తెలుసుకున్నారు. కాకపోతే దీంట్లో కొన్ని డేంజర్స్ ఉన్నాయి. డేంజర్స్ ఏంటంటే ఇప్పుడు పాస్ట్ లైఫ్లో మొన్న నా దగ్గరికి ఒకరు వచ్చారు. వాళ్ళు మంచి వైఫ్ అండ్ హస్బెండ్ కపుల్, చాలా అన్యోన్యంగా చూసుకుంటుంది వాళ్ళ వైఫ్, చాలా బాగా చూసుకుంటుంది. ఎట్లా అంటే ఆయన వర్డ్స్లో చెప్పాలంటే ఒక అమ్మలాగా చూసుకుంటుంది భార్యగా. చాలా అదృష్టమా కాదా?
అవును.
అంత అదృష్టమైన ఆయన ఈయన ఫాస్ట్ లైఫ్లో నా వైఫ్ ఎవరు కనుక్కోవాలని వెళ్ళాడు. అయితే ఒకానొక జన్మలో ఆవిడ నిజంగా ఇతని
తల్లి.
తల్లిగా ఉండి అతని ఎదుగుదల చూడాలి అనుకున్నప్పుడు గట్టిగా ఇతను ఎదిగే వయసులో ఆమెకి ఏదో జబ్బుతో వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఎదిగిన కొడుకు దగ్గరికి భార్య రూపంలో వచ్చింది. ఇప్పుడు ఇతను ఆమె నా తల్లి అని తెలిసినప్పుడు భార్య ప్రాపర్టీతో కరెక్ట్గా ఉండగలడా? అర్థమైందా? ఒక నాటకంలో భార్యాభర్త, ఇంకో నాటకంలో వాళ్ళే అన్నా చెల్లెలు. అర్థమైందా? ఇప్పుడు ఎన్టీ రామారావు సినిమా చూసామనుకోండి, సావిత్రి గారు ఎన్టీ రామారావు గారు అన్నా చెల్లెలుగా చేశారు కొన్ని సినిమాల్లో, కొన్ని సినిమాల్లో పెయిర్గా చేశారు.
అవును.
సో ఆ పెయిర్గా చేసినప్పుడు అన్నా చెల్లెళ్ళే భార్యాభర్తలు అన్నప్పుడు అర్థం కాదు కదా, ఈ సైకిక్ మైండ్ ఒప్పుకోదు కదా, ఇప్పుడున్న పరిస్థితులు ఒప్పుకో.
అవును.
అట్లాంటప్పుడు గిలగిలా కొట్టుకుంటారనమాట. అలాగని అనవసరంగా పాస్ట్ లైఫ్ దానికి వెళ్తే ఇటువంటి ప్రమాదాలు ఉంటాయి. ఆయన మామూలుగా హ్యాపీగా ఉన్న జీవితంలోకి తెచ్చిపెట్టుకున్నాడు. ఇంకోటి బెస్ట్ వే ఏంటంటే ధ్యానము, యోగా, యోగ సాధనలో అష్టాంగ యోగ, యమ నియమ ఆసన ప్రాణాయామ ధారణ ధ్యాన సమాధుల ప్రక్రియలు మనకి ఉన్నాయి. పతంజలి యోగ యమ నియమ ఆసన ప్రాణాయామ, ప్రాణాయామం తర్వాత ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి, ఇలా 8 అష్టాంగ మార్గాలు ఉన్నాయి. ఈ అష్టాంగ యోగ ప్రక్రియలో ఎవరైతే ధ్యాన సమాధి స్థితులకి వెళ్తారో వాళ్ళకి ఆటోమేటిక్గా అవసరమైతే తెలుస్తాయి. అవసరమైతే ఇప్పుడు కొన్ని అనుభూతులు ఉన్నాయి, అవసరమైతే తెలుస్తాయి. ఆ తెలిసినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా పడుతూ ఉంటారు, కొద్దిగా మేలు అవుతూ ఉంటుంది, మేము హ్యాపీగా ఉంటారు. కాబట్టి అవసరమైనంత వరకు తెలియటం అనేది ఉత్తమం. మనం ఏమైనా తప్పులు చేసామా సరి చేసుకోవడం అనేది జ్యోతిష పద్ధతిలో కరెక్ట్.
అవును.
రిగ్రెషన్కి వెళ్ళినప్పుడు రిగ్రెషన్లో కొన్ని అనవసరమైన గుర్తింపులు అనవసరమైనవి వచ్చినప్పుడు కొద్దిగా హట్ అవ్వడానికి ఉంటుంది. కాదు కొంతమంది ట్రోమాస్ ఉంటారు. అంటే ఒకరు వచ్చారు, ఒక ఆవిడకి వాటర్ చూస్తే భయం, వాటర్ చూస్తే చచ్చేంత భయం. అలాగే చిన్న వాటర్ కానీ చిన్న అంటే ఇంట్లో నీళ్ళు కాకుండా ఎక్కడైనా స్విమ్మింగ్ పూల్ చూసినా ఆమెకి ఎందుకో తెలియదు ఒక భయం అన్నమాట చిన్నప్పటి నుంచి. ఎందుకు అంటే ఆవిడ పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ చేసుకున్నప్పుడు ఆవిడ ఒక సంపులో పడిపోయి బాడీ అంతా అంటే డ్యామేజ్ అవుతూ డ్యామేజ్ అవుతూ డ్యామేజ్ అవుతూ అవుతూ అంటే ఒక క్షణంలో చనిపోలే ఆవిడ, చాలా కాలం భయపడి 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 చనిపోయింది. అందుకని ఇప్పుడు ఆ మెమరీ ఉంటుంది కదా, అందుకని వాటర్ చూస్తే ఉండు, ఓహో దానివల్ల నాకు ఇది ఉంది అని ఆమె అండర్స్టాండింగ్ ఎప్పుడు అయిపోయిందో అప్పుడు ఆ ఫియర్ పోతుంది.
అవును.
సో అటువంటి వాళ్ళకి పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అనేది ఉపయోగపడుతుంది తప్పితే మామూలుగా క్రేజీగా పోయి చేసుకుంటే ఏమవుతుందంటే ఆ క్రేజీ ఎటైనా దారి తీయవచ్చు, ఉన్నదాన్ని డిస్టర్బ్ చేయొచ్చు.
అవును. తెలుసుకోవాల్సిన అవసరం ఏంటుంది అసలు?
ఎందుకు అంటే ఇప్పుడు మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు మనకి ఇప్పుడు మీరు మీ హస్బెండ్ ఉన్నారు, లేకపోతే మీ పిల్లలు ఉన్నారు, లేదా మీ తల్లిదండ్రులు ఉన్నారు, వీళ్ళంతా కర్మ రుణాలే. కర్మ రుణాలు కాబట్టే మనం వాళ్ళ ఇంట్లో పుట్టాం.
అవును.
వాళ్ళ రుణం తీర్చుకోవడానికో మనం మనల్ని మన రుణం వాళ్ళు తీర్చుకోవడానికే పుట్టాం. వాళ్ళు ఏదో జన్మలో ఏదో ఒక రిలేషన్గా ఉన్నారు, ఆ రుణాలు తీర్చుకోవడానికి పుట్టాం. ఖచ్చితంగా నువ్వు పోయి అక్కడ చేసుకున్నప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఉండేటటువంటి నీ తల్లే ఒక జన్మలో నీకు వైఫ్ కావచ్చు, లేకపోతే నువ్వే మీ తండ్రికి వైఫ్ కావచ్చు. ఇట్లాంటి జిగ్జాగ్లు ఉంటాయి. అవి అప్పుడు సబ్కాన్షియస్లో ఓపెన్ అయినప్పుడు ఇవన్నీ కూడా చాలా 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 ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి ఎవరైతే సహజ సాధన సహజ పద్ధతిలో వెళ్తూ ఉంటారో, న్యాచురల్ ఫ్లోగా వెళ్తూ ఉంటారో వారికి ఫాస్ట్ లైఫ్స్ వచ్చినా, సిద్ధులు వచ్చినా, యోగ సిద్ధులు వచ్చినా, ఏమైనా ప్రాణశక్తులు వచ్చినా, అలాగే వాళ్ళ ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్ పెరిగినా, ఏం జరిగినా కానీ చాలా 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 అద్భుతంగా ఉంటుంది వారి జీవితాలు.
ఎస్, చక్కగా చెప్పారండి. సో గత జన్మ రహస్యం తెలుసుకోవాల్సిన పని అయితే అసలు లేదు. సో దానివల్ల ఉపయోగం కూడా లేదు. ఎవరికైనా అవసరము అనుకుంటే అది మీరు ఇందాక చెప్పినట్టుగా ఏదో భయాలు అలాంటివి ఉన్నప్పుడు అవసరం అయితే అవుతుంది, అంతకన్నా మించింది దానివల్ల వచ్చేది ఏం లేదు. సో ఈ జన్మ ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ రోజు ఎలా గడుస్తుంది అనేది మనకు ముఖ్యం.
అదే వర్తమాని భవ అనేది ఒకటి ఉంటుంది. ప్రజెంట్ నీ చేతుల్లో ఉంది, గతం నీ చేతుల్లో లేదు, భవిష్యత్తు నీ చేతుల్లో లేదు. ప్రజెంట్ని నువ్వెంత అద్భుతంగా వాడుకుంటావు. ఈ క్షణం ఉన్నాం మనం, అద్భుతంగా డిస్కషన్ చేస్తున్నాం, ఇది ఎంత బాగా ప్రజెంటేషన్ చేయగలను, ఎంత బాగా నలుగురికి ఉపయోగపడే విధంగా నేను మాట్లాడగలను అనేదే ఈ వర్తమానంలో ఉంటుంది. ఇది వినేవాడు ఈ క్షణంలో ఎంత బాగా వినగలను, ఇది వింటూ అది చూస్తూ ఇది చూస్తూ కాకుండా ఇది ఈ క్షణంలో ఎంత బాగా వినగలను, దీనివల్ల నాకేమైనా ఉపయోగం ఉందా, ఆ ఉపయోగాన్ని మనం క్రియేట్ చేసినప్పుడు, మనం చెప్పింది వాళ్ళకు ఉపయోగపడ్డప్పుడు విన్నవాడికి ఆనందమే, మనకు ఆనందమే.
అవును.
మనం ఉపయోగపడేటట్టు చేయటం అనేది ఈ క్షణంలో మన చేతుల్లో ఉంది, అది తప్ప మిగిలింది ఏది మన చేతుల్లో లేదు.
ఎస్. అవును.
ఒక సింపుల్, నీ చేతుల్లో లేని దాని గురించి నువ్వు ఆలోచించడం అనవసరం. నువ్వు దాని గురించి ఆలోచించి మార్చగలిగితే మార్చు, మార్చలేకపోతే అసలు ఆలోచించడం మానేయి. సింపుల్, జీవితంలో ఈ లాజిక్ పాటిస్తే అద్భుతంగా ఉంటుంది.
ఎస్.
నువ్వు మార్చాలి అనుకున్న మార్చాలి. ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఎవరెవరి గురించి ఆలోచిస్తూ ఉంటారు, ఏదేదో ఆలోచిస్తుంటారు. దాన్ని నువ్వు మార్చగలవా?
అవును.
మార్చలేనప్పుడు ఆలోచించకు.
లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అని అనుకొని వదిలేసేయి.
అంతే.